మీ ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉందా? ఈ సింపుల్ చిట్కాలతో తరిమేయండి. ఇంట్లో ప్రతికూల శక్తులు తిష్టవేసుకుని కూర్చుంటే జీవితం అనేక మలుపులు తిరుగుతుంది. ఎటు చూసినా ఆర్థిక, కుటుంబపరమైన సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో నెగటివిటీ ఏర్పడేందుకు కొన్ని మనం చేసే తప్పులు ఉంటాయి. విరిగిపోయిన పాత వస్తువులు ఇంట్లో ఉంచుకోవడం వల్ల ప్రతికూలతలు ఏర్పడతాయి. ఇటువంటి పరిస్థితుల నుంచి బయటపడేందుకు కొన్ని పరిహారాలు పాటించడం మంచిది. దాల్చిన చెక్క అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో సాధారణంగా దొరికే మసాలా. ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించేందుకు ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఇంటి మూలలో దాల్చిన చెక్కను చల్లుకోవడం వల్ల ప్రతికూలతను దూరంగా ఉంచుతుంది. ఇంట్లో సానుకూల సమృద్ధిని ఆకర్షిస్తుందని చెబుతారు. అలాగే దాల్చిన చెక్కను కాల్చి ఆ పొగను ఇల్లు అంతా వ్యాపింపచేయవచ్చు. హిందూ ఆచారాలలో కర్పూరం తప్పనిసరిగా ఉపయోగించే పదార్థం. ఉదయం వేళ చేసే పూజ దగ్గర నుంచి యాగాల వరకు ఇది లేనిదే పని జరగదు. కర్పూరానికి పరిసరాలను శుద్ధి చేసే గుణాలు ఉన్నాయి. ఇవి ఇంటికి రక్షణ వాతావరణాన్ని ఇస్తాయి. కర్పూరం అగరబత్తి కలిపి కాల్చి దాని నుంచి వచ్చే సువాసన, పొగ ఇల్లంతా వేయండి. ఈ పొగ మీ ఇంటి పరిసరాలను శుద్ధి చేసి ప్రతికూల శక్తులను తొలగిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.